Saint George International School C B S E with I I T, NEET Foundation, A C campus, pre-K G to class twelve అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
మావోయిస్టు తీవ్రవాదాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా ఆపరేషన్ కగార్ కొనసాగుతోంది. పదుల సంఖ్యలో మావోయిస్టులు హతమవుతున్నారు. తాజాగా మరోసారి దండకారణ్యం దద్దరిల్లింది. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో జరిగిన భారీ ఎన్కౌంటర్ కు ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు మరణించారు. మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. ఎన్కౌంటర్లో చనిపోయిన ఇరవై ఎనిమిది మందిలో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు ఉన్నట్లుగా తెలుస్తోంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు వరంగల్ ఆర్ఈసీలో చదివారు. గంగన్న పేరుతో ఏఓబీలో కేశవరావు కీలక పాత్ర పోషించారు. ఆయనపై కోటి రూపాయల రివార్డు కూడా ఉంది. నారాయణపూర్ జిల్లా మాదటవీ ప్రాంతంలో మావోయిస్టు అగ్రనాయకులు ఉన్నట్లు పక్కా సమాచారంతోనే భద్రతా బలగాలు బుధవారం ఉదయం ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలోనే వారికి మావోయిస్టులు ఎదురుపడగా ఇరు వర్గాల మధ్య భీకర ఎన్కౌంటర్ జరిగింది. బీజాపూర్, నారాయణపూర్, దంతేవాడ డిఆర్జీ బలగాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. ఎదురు కాల్పులు ఇంకా కొనసాగుతూ ఉండడంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇటు వచ్చే ఏడాది మార్చి ముప్పై నాటికి దేశంలో మావోయిస్టుల నిర్మూలనే లక్ష్యంగా కేంద్రం ఆపరేషన్ కగార్ చేపట్టింది. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టుల ప్రాబల్యం భారీగా తగ్గినా తెలంగాణ, ఛత్తీస్గఢ్లో సరిహద్దుల్లో మాత్రం వీరి ప్రాబల్యం అధికంగా ఉంది. ఈ నేపథ్యంలో స్థానిక పోలీసులతో పాటు భద్రతా దళాలు రంగంలోకి దిగి మావోయిస్టులను ఏరివేతను చేపట్టాయి. ఈ సందర్భంగా మావోయిస్టులకు భద్రతా దళాలకు మధ్య ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్నాయి. వీటిలో భారీగా మావోయిస్టులు మరణిస్తున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి ఈ రోజు వరకు వందల సంఖ్యలో మావోయిస్టులు మరణించారు. అలాగే పోలీసుల ఎదుట లొంగిపోతున్న మావోయిస్టుల సంఖ్య సైతం రోజురోజుకు పెరుగుతోంది. అయితే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని డిమాండ్లు కూడా వ్యక్తమవుతున్నాయి. వాటిని పట్టించుకోకుండా భద్రతా బలగాలు ముందుకు దూసుకెళ్తున్నాయి. ప్రస్తుతం ఆపరేషన్ కగార్ చివరి అంకానికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది.